హలో ఎవ్రీవన్, మీకోసం డైలీ యూజ్లో చాలా మంచి కలర్ కాంబినేషన్లో sarees చూపిస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మొత్తం 3-4 కలర్స్ వచ్చేసినాయి శారీ అంతా. బ్లౌజ్ పీస్ చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 275 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. మీకు డైలీ యూజ్లోని ఇంకో శారీ చూపిస్తున్నాను. వావ్, ఇది బ్లాక్లో సూపర్గా ఉందండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూసారా, సెల్ఫ్ డిజైన్తో భలే వచ్చింది, బాగుంది కదా. ఈ శారీ ప్రైస్ కూడా కేవలం 275 రూపాయలు మాత్రమే. ఈ శారీని మీరు బయటికి కూడా వెళ్ళి కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. శారీ అయితే సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ అండి. క్రేప్లో వచ్చింది ఈ శారీ, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. పళ్ళు చూపిస్తున్నాను. పళ్ళు కూడా కలంకారీ డిజైన్తో చాలా బాగా వచ్చింది. మీకు ఇంకో శారీ చూపిస్తున్నానండి. ఆ శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్లో వచ్చిందండి. బేబీ పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది, మంచి క్వాలిటీలో ఉంది ఈ శారీ అయితే. ఈ శారీ ఈ ప్రైస్కి రావడం చాలా గ్రేట్ అండి. కేవలం 375 రూపాయలు మాత్రమే ఈ శారీ. మీకు బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. డిజైనర్ పీస్ అండి. మీరు కేవలం బ్లౌజ్ పీస్ తీసుకుంటేనే చాలా ప్రైస్ పడుతుంది. అలాంటి శారీ విత్ బ్లౌజ్ అండి, చాలా బాగా వచ్చింది. మీకు రెడ్ కలర్లో ఇంకో శారీ చూపిస్తున్నానండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. శారీకి అంతా కూడా కుచ్చుల కింద వచ్చింది. ఈ శారీ సూపర్గా ఉంది. డైలీ యూస్కి చాలా బాగుంటుందండి ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 275 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ పీస్లో ఇచ్చారండి. బ్లౌజ్ చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీకు ఇంకో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్రేప్లో చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూసారా ఎంత బాగా ఇచ్చారో. బ్లాక్ కలర్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి శారీ అంతా కూడా. మళ్ళీ శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్లో దానిపైన పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ శారీ రావడం చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 325 రూపాయలు మాత్రమే. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఈ నెంబర్కు మెసేజ్ చేయండి.